రేంజ్కి రిపోర్ట్ ఏమన్నా వచ్చింది రేంజ్కి ఆ రేంజ్ రిపోర్ట్ ఏమన్నా ఏమే దాఖ తీసుకున్నారీ తెలీర్షా పెట్టే పర్తి ఏం లేదు ఇంకా ఏం నేనే చేయలేదు వెళ్ళే అనుకున్నా కానీ నువ్వు చెప్పినా కానీ హా వెళ్ళే కాడు ఏమంటాడు చూడు ఏమన్నా ఇంకా నాకు ఇంట్రెస్ట్ లేదు ఇంకా లెక్స్ అంటే ఏంటి జాబ్ లేకపోతే ఏంటి లైఫ్ ఇంట్రెస్ట్ లేదురా నా వల్ల కాదురా చాలా ఇబ్బందిగా ఉందంట మోసం చేసిన హ్యాపీగా ఉన్న తప్పని అమ్మారా కర్మ కానీ ఫర్దర్ ఏంటి అనేది నువ్వే డిసైడ్ చేస్తాను ఇంకా నేను చెప్పేది ఇంకేం ఏం చేసినా చేతిలో లేదు నా వల్ల కాదురా దాకా ఏదో ఓ పెట్టి అలాగే ఎండుతున్నాడు కానీ ఆ కృష్ణకుమార్ ఆ నాగేశ్వరరావు చేసిన పనికి నిజంగా ఈరోజు నేను ఇంకా ఏదో అలాగే ఎండుతున్నాను పొల్లి వీఆర్ భీమవరం కదా సరే చూద్దాం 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 మరి మళ్ళీ రేంజ్ చేయడం ఏంటి ఇప్పుడు వచ్చింది ఆర్డర్ పెట్టారు ఇప్పుడు దాకా ఉన్నా ఇప్పుడు వెళ్ళి ఒకసారి అసలు కనబడేడు నాకు లూప్ కావాలండి నేను ట్రాన్స్ఫర్ వెళ్ళిపోతాను అడుగు అసలు ఏమంటాడో చూద్దాం పని ఆడు మనసులో బయట రాకుండా మనం ఎందుకు నెగిటివ్ గా తీసుకోవడం అక్కడికి వెళ్ళిన తర్వాత అదే రా అడిగి వెళ్ళిన తర్వాత అప్పుడు మాట్లాడుతూ సరిపోతుంది కదా అప్పుడు అడిగి ఎంత అప్పుడు అడిగితే అప్పుడు అడుగుతారు ఒక ఆప్షన్ వెంటనే వెళ్తా అని అడిగడానుకో ఒకటి అప్పుడు చెప్పు రాజమండ్రి లేదంటే నాకు లోపుకెళ్ళిపోతా అని ట్రాన్స్కమ్మ అని అడుగు అప్పుడు ఆ దాని దాని మీద అప్పుడు ఏమైనా అప్పుడు చూద్దాము ఏం అక్కడ ఏమవుతుందో తెలియకుండా అక్కడ ఏం లేదు అంతా ఊహిస్తుందే జరుగుతుంది అంతే అలాగే ఒకటి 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 ఏదైతే ఊహిస్తుందో స్లోగా జరుగుతుంది అంతే రె తెల్లల రన్ని విజి భాసంత్రణ కాలే ఎవర ఒకలా ఈ మాట దాటలేదు అలా అలా రన్ని విద్యను రన్ని చాలా చాలా గర్వపడుతున్నారు అలా అన్నం దా రండికు లేదురా చాలా హ్యాపీగా ఉంటామని అనుకున్నాను కానీ నేను ఒరేయ్ ఇప్పుడు ఏంటి నీకు ఏం కాంప్లైంట్ మురిగిపోలేదు ఇంకా ఇప్పుడు నాలె హిచ్ చేసపోను ఇంకా రెండు రోజులు మెచ్ చేయాలి ఏమైందో నువ్వు తెలుసుకోకుండా నువ్వు ఇది డిసిషన్ తీసుకుంటా ఎట్లా పోతుంది ఆ తర్వాత ఆ దినం అలగా అది తర్వాత ప్రధాన దాన్ని ఏ విధంగా నువ్వు క్లియర్ చేస్తావు చూడు కానీ నా వల్ల అయితే కాదు రే బాబు నువ్వు కంగారు పడకుండా లేదు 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 పిచ్చి నా వల్ల అయితే కాదు ఇంకా కానీ విద్య పిల్లలు మాత్రం నాకు చాలా జాలీ అవుతుంది వాళ్ళు చాలా అదృష్టవంతులు అని అనుకున్నాను కానీ అవుతారా అని అనుకోలేదు మంచి కానీ వాళ్ళ అదృష్టవంతులు కాదు అసలు వాళ్ళ అదృష్టవంతులే నువ్వు మాట్లాడే నువ్వు చేసే పనుల అదృష్టవంతులు అవుతారు

నువ్వు అనుకున్న ఆఫీసులు అందరూ కూడా అలా రిలీజ్ అయిపోయి రిజైన్ చేసేస్తారా లేదా అయ్యో నీకు ఇలా చేసేస్తున్నావు అని చెప్పేసి నీ ఫ్యామిలీని ఏమైనా ఆదుకు నీ జాబ్ ఏమైనా మీ ఆవిడకి ఇచ్చేస్తారా లేదా ఐదుగా రిజైన్ చేసేస్తారా అయ్యో పాప నా పాడు జరిగినప్పుడు నీ ఫ్యామిలీ ముంచేస్తున్నప్పుడు నీకు ప్రాబ్లం ఉంది ఓ నెల్లీ విషయం చూడాలి కదా పుట్టిగాను ఎంతమంది వీఆలు ఉన్న వాళ్ళు లేరా ఎంతమంది అనుకోకుండా సస్పెండ్ అయిన వాళ్ళు లేరామంది చాలా ప్రాబ్లమ్స్ లో ఫేస్ చేసిన వాళ్ళు లేరా ఇదే ప్రాబ్లం నేను మునమున మున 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 ఇంకా నేను చేయలేను ఆ పిల్లలు వదిలిప్పుడు నిన్ను వదిలిప్పుడు లానేటర్ వదిలేని నేను వద్దన్న లానేటర్ వదిలేని జీతం వస్తుంది తొంభై వేలు వస్తుంది లానేటర్ వదిలి ఇప్పుడు ఏమైంది నీకు నీ జీతం కదా కావాల్సింది లానేటర్ వదిలి ఇప్పుడు ఏమైంది నాకు లానేటర్ నేను నేను నన్ను నన్ను చేయనివ్వట్లేదు లానేటర్ నాకు వద్దు వదిలే రూపాయి అడుగు ఇప్పుడు ఏముంది అంతేగాని అసలు నువ్వు ఆ మాట్లాడే మాటలు ఏంటి నేను ఏదో అయిపోతానంటే నిజంగా చెప్తున్నాడు రా నీ భార్య పిల్లలు కానీ ఏమన్నా నీ ఎలా ఉంటారో నీ పరిస్థితి ఊహించుకో అంతే నువ్వు రోడ్ల మీద చూస్తుంటే చూసావా అంతకన్నా గౌరవం అవుతుంది కనీసం వెనకాల వాళ్ళ వెనకాల అమ్మాయి వెనకాల ఎవ్వరు కూడా లేరు అది మాత్రం గుర్తుపెట్టు అమ్మాయి వెనకాల ఎవ్వరు కూడా కనీసం వెళ్ళి పుట్టింటికి వెళ్ళి కూడా ఎవరు లేరు అమ్మాయికి